రాత్రి పదకొండు ముప్పై రెండు నిమిషాల టైం, ఇరవై తొమ్మిదో తారీఖు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్. ఈరోజు నా టైము ఎలా ఉందంటే, ఒక్కొక్కసారి నేను ఆలోచిస్తాను, బ్యాక్ ఆఫ్ లైఫ్లో ఎన్నో బాధలు పడ్డా, ప్రజెంట్ టెన్స్లో ఎన్నో ఆలోచనలు ఉన్నా, కానీ పాస్ట్ టెన్స్ అంటే భవిష్యత్తులో రాబోయే ప్రతి ఒక్క విషయాన్ని ఎలా మనం ఫేస్ చేయాలనే ఆలోచన ఎప్పుడు చేస్తూ ఉంటా. ఇప్పటి వరకు పెళ్ళి, పిల్లలు, భవిష్యత్తు, బాధ్యతలు అనే వాటి మీద పెద్దగా మనకి ధ్యా నమ్మకం లేదు, ఆలోచన లేదు. ఎందుకంటే మనం పుట్టినప్పుడు ఒక్కలమే పుడతాం, పోయేటప్పుడు కూడా ఒక్కలమే పోతాం. మన చుట్టుపక్కల జరిగే ప్రతి ఒక్క సమస్యకి డబ్బుతో ముడిపడే కారణాలు ఉండటం వల్లే బంధాలు, బంధుత్వాలు, ఆప్యాయతలు, ప్రేమ, బొక్క, భోషానం అనే విషయాలు ఏర్పాటు చేసుకోగలిగే శక్తి ఉన్న వలలాంటి జీవితంలో బ్రతుకుతున్న పక్షి వంటి లైఫ్ మన అందరిది. సొసైటీ ఎలా మారిపోయిందంటే ఫ్రెండ్స్, జిందగీ డబ్బున్నోడిని హీరో లెక్క, డబ్బు లేనోడిని బెగ్గర్ లెక్క, మిడిల్ క్లాస్ వాళ్ళని మీడియంగా చూసే ఆలోచన కలిగి నడుస్తుందన్నమాట. నేను చెప్పబోయే వీడియో ఏంటంటే, ఈ జిందగీలో టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ కాలం వచ్చే టైంకి మనం ఏమనుకున్నాం అది చేసి తీరాలి. డబ్బు సంపాదించాలా? సంపాదించు. హ్యాపీగా ఉండాలా? ఉండు. బాగా తినాలా? తిను. ఎక్కడ లాంగ్ ట్రావెల్ వెళ్ళాలా? వెళ్ళు. అంతేకాని ఈ పక్కన వాళ్ళు వాళ్ళు అనుకుంటారు, ఈ పక్కన వాళ్ళు వాళ్ళు అనుకుంటారు అని పక్కన వాళ్ళ మాటలు ఎప్పుడు పట్టించుకోమాకు. ఎందుకంటే పక్కనోడు అనుకుంటూనే ఉంటాడు. ఎందుకంటే వాడికి మన గురించి అనుకోవటమే మెయిన్ ముఖ్య కారణం విషయం. మనకి మన లైఫ్లో మనం ఎలా ఉండాలి, మన వే ఆఫ్ థింకింగ్ ఏంటి, మన వే ఆఫ్ థాట్స్ ఏంటి అని డెవలప్ చేసుకోవటం మన యొక్క యాటిట్యూడ్. మనిషి యొక్క సంస్కారం, క్యారెక్టర్ ఎలా ఉంటుంది చెప్పనా? మనం ఏ స్థితి నుంచి ఏ స్థితికి ఎదిగినా, అంటే డబ్బు నుంచి డబ్బు ఎక్కువ ఉన్నదానికి ఎదిగినా, మనం ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోకూడదు, మర్చిపోకూడదు. అందుకే నేను చెప్పబోయేది ఏంటంటే, ప్రతి ఒక్కరు బాగా డబ్బులు సంపాదించండి, బంధువులను దూరంగా పెట్టండి, అమ్మాయిలు నమ్మటం మానేసేయండి, అమ్మని నమ్మండి, నాన్నని నమ్మండి, చెల్లిని నమ్మండి, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ నమ్మకుండా నీ ఇంట్లో వాళ్ళ కోసం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. భవిష్యత్తు ఎలా ఉంటుందో మనకు తెలియదు ఫ్రెండ్స్. మన వెనకాల ఏం జరిగిందో మనం చూడలేము, కానీ మన ముందు ఏం జరుగుతుంది, మనతో ఉన్న వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారని మాత్రం మనం ఎప్పుడు ఆలోచించి ముందుకు అడుగు వేయటం నేర్చుకోవాలి. నేను చెప్పబోయేది ఏంటంటే, నా వీడియోలో మోటివేషన్ ఉన్నా లేకపోయినా ఫస్ట్ ఫ్యాక్ట్ మాట్లాడతాను అనమాట. ఎందుకంటే బాధపడేవాడి భయాన్ని ఎలా ఛేదించలేడు, భవిష్యత్తు గురించి ఆలోచించేవాడు ప్రజెంట్ కూడా అలాగే బ్రతకాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే life is a travelling of tour. ఎక్కడ ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనా నువ్వు నీలాగా నీ క్యారెక్టర్ని వదిలేయకుండా నిలబడగలిగే జీవితాన్ని నువ్వు ఎప్పుడు సెట్ చేసుకోవాలి. This is of human life. Thank you. Good night.